అరకు అనే పేరు వినగానే విశాఖపట్నం నుండి అరకు ట్రైన్ జర్నీ, సొరంగాలు వచ్చేటప్పుడు అరుస్తూ చేసే అల్లరి, పచ్చని కొండలు, మేఘాలు కిందకి దిగివచ్చాయా అన్నట్టు కమ్ముకునే పొగమంచు, జలజల జాలువారే జలపాతాలు, గలగల పారే సెలయేళ్ళు, దారి పొడుగునా కాఫీ తోటల గుమగుమలు, ఇంకా ఎన్నో ఎన్నో గుర్తుకొస్తాయి. నేను మహర్షి నిమ్మల, ఇది నా వీడియో డైరీ. అరకు పేరు వినగానే ఓ వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్ ఫీల్ అవ్వడానికి ఇప్పుడు అరకు ట్రిప్ ప్లాన్ చేశాను. నేనైతే ఇప్పుడు విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నాను. టైం అయితే ఇప్పుడు 6:07 అవుతుంది. కిరండూరు ఎక్స్ప్రెస్ 6:45కి అయితే వస్తుంది 8th number ప్లాట్ఫామ్కి. సో అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తాను. Visakha Kirandul passenger special 6:45. మనకేంటంటే ప్లాట్ఫామ్ మాత్రం ఇవ్వలేదు. 08551 విశాఖపట్నం నుండి కిరండూలుకి వెళ్లే పాసింజర్ స్పెషల్ ట్రైన్ ప్లాట్ఫామ్ number 6కి చేరుకుంది. ఇప్పుడు టైం 7:15 అయితే అయింది. 6:45కి బయలుదేరాల్సిన ట్రైన్ 7:15కి 6వ నెంబర్ ప్లాట్ఫామ్లో పెడుతున్నాడు. అంటే అరగంట లేటుగా. ఈ విశాఖపట్నం నుండి అరకు ఎపిక్ ట్రైన్ జర్నీ చేయడానికి ఎంతమంది జనాలు ఉన్నారో చూస్తుంటే నేను చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నా. విస్టాడోమ్ కోచ్లు ట్రైన్ స్టార్టింగ్లో ఉన్నాయి. ఇవి 2 కోచ్లు ఉంటాయి. ట్రైన్ లాస్ట్లో ఒక స్లీపర్ కోచ్ ఉంటుంది. 8 అన్రిజర్వ్డ్ కోచ్లు ఉంటాయి. 2 SLRT కోచ్లు ఉంటాయి. 6:45కి స్టార్ట్ కావాల్సిన ట్రైన్ 7:23కి స్టార్ట్ అయింది. విశాఖపట్నం నుండి అరకు 130 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. దాదాపు 4 గంటల జర్నీ ఉంటుంది. అయినా సరే ఏమాత్రం బోర్గా ఫీల్ అవ్వము. పైగా ఎప్పుడు ఆ కొండలు, లోయలు, సొరంగాలు వస్తాయా, ఎప్పుడు అరకు చేరుకుంటామా అని ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఈ ట్రైన్ విశాఖపట్నం రైల్వే స్టేషన్ దాటిన వెంటనే మర్రిపాలెం రైల్వే స్టేషన్, తర్వాత ఎంతో ఫేమస్ అయిన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉన్న సింహాచలం రైల్వే స్టేషన్ వస్తుంది. ఇది నేనున్న కోచ్. ఇది స్లీపర్ కోచ్. ఈ కోచ్కి ఓ స్పెషాలిటీ ఉంది. మొత్తం ట్రైన్లో ఒకే ఒక స్లీపర్ కోచ్ ఉంటుంది, అది ఇదే. చూస్తుంటే ఈ కోచ్ చాలా సైలెంట్గా ఉందిగా, కానీ ఎప్పుడైతే ఆ సొరంగాలు స్టార్ట్ అవుతుందో అందరూ చిన్నపిల్లలై అరవడం గ్యారంటీ.
ఈ ట్రైన్ ఏంటంటే మొత్తం 84 బ్రిడ్జెస్, 58 టన్నల్స్ క్రాస్ చేసుకుంటూ వెళ్తుందన్నమాట. ఆ క్రాస్ చేస్తూ వెళ్తున్నప్పుడు వెళ్తున్న కొండలు, లోయలు, పచ్చదనం ఇలా చూస్తుంటే భలే భలే అనిపిస్తుంది. సో మనకేంటంటే విస్టాడమ్ కోచ్లో ఆ అద్దాలు ఉంటాయి కాబట్టి అటువైపు నుంచి చూస్తే చాలా బాగుంటుంది. అది 735 రూపీస్ అన్నమాట టికెట్ రేట్. కానీ ఆ విస్టాడమ్ కోచ్లో నాకు దొరకలేదు, మనకు స్లీపర్ కోచ్లో దొరికింది. 100 రూపీస్ పెర్ హెడ్ అనమాట. సో బుక్ చేసేసుకున్నాను. ఎలాగైతేనేమి కిటికీ సీట్ అయితే దొరికింది. ఇటువైపు నుంచి అటువైపు అందాలను చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఎస్, ఇప్పుడు ఎస్కోట రైల్వే స్టేషన్ వచ్చేసింది. ఇప్పటి నుండి నేను ఎదురు చూస్తున్న కొండలు, లోయలు, పచ్చదనం స్టార్ట్ అయింది. ఇంకా బొడ్డవరం రైల్వే స్టేషన్ కోసం వెయిటింగ్. అది దాటాక సొరంగాలు కూడా స్టార్ట్ అవుద్దిగా. ఓ waterfall! Finally ఎదురు చూపులు ఫలించాయి, సొరంగాలు స్టార్ట్ అయ్యాయిగా.
శివలింగపురం స్టేషన్లో అయితే ఆగింది. సో ఈ ట్రైన్కి అయితే ఇక్కడ అయితే స్టాప్ అయితే లేదు, కానీ ఇక్కడ ఆగింది. చాలాసేపు నుంచి ఇక్కడే ఉంది. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మనకి ఐడియా లేదు. శివలింగపురం నుంచి ఇప్పుడే ట్రైన్ స్టార్ట్ అయింది. సో యాక్చువల్గా ఈ ట్రైన్ 13 స్టాప్స్లో ఆగుతుంది. కొన్ని కొన్ని ఇలాంటి శివలింగపురం అనే స్టాప్ కూడా వస్తూ ఉంటది మధ్య మధ్యన, మనము అడ్జస్ట్ అవ్వాల్సిందే. ట్రైన్ Borracaves దగ్గర అయితే ఆగింది. ఇప్పుడు టైం 10:15 అయితే అవుతుంది.
వాతావరణం చూస్తుంటే చల్లగా, మెల్లమెల్లగా నల్లగా మారుతున్న మబ్బులు, ఆ కొండల పచ్చదనం, ఇంకా వర్షం పడేటప్పుడు వచ్చే వంగి ఉన్న ఇంద్రధనుస్సుల ఈ ట్రైన్ వంపు సొంపులు చూస్తుంటే సూపర్బ్ అనిపిస్తుంది.
అరకు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం 11:30 అవుతుంది. ఈ విశాఖపట్నం నుంచి అరకు ట్రైన్ జర్నీ ఎప్పుడూ స్పెషలే నాకు. చాలా ఆనందంగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. సో ఈ train journey the best train journey అని చెప్తాను.
అరకు రైల్వే స్టేషన్ వచ్చేసాక కార్ రెంట్కి 2 డేస్ కోసం 4300కి నేను చూడాల్సిన ప్లేసెస్కి తిప్పి చూపించడానికి మాట్లాడుకున్నాను. ముందు నేను బుక్ చేసుకున్న నేచర్స్ నెస్ట్ రిసార్ట్లో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ డే చూడాల్సిన ప్లేసెస్ కోసం బయలుదేరాలి. అరకు రైల్వే స్టేషన్ నుండి నేచర్స్ నెస్ట్ రిసార్ట్కి చేరుకోవడానికి అప్రాక్సిమేట్లీ 10 మినిట్స్ అయితే పట్టింది. 4 to 5 kilometres అంతే. నేను అరకులో హరిత రిసార్ట్ కోసం ట్రై చేశా, కానీ అది ఫుల్ అయిపోయింది. ఫ్యామిలీతో అరకు వచ్చా కాబట్టి స్టే చేయడానికి ఇబ్బంది ఉండకూడదని కొంతమంది ఫ్రెండ్స్ని కనుక్కుంటే నాకు నేచర్స్ నెస్ట్ని సజెస్ట్ చేశారు. ఈ రిసార్ట్లో ఎంటర్ అయిన వెంటనే నాకు ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. ఇక రిసెప్షన్లో రూమ్ చెక్ ఇన్ ప్రాసెస్ అయ్యాక నాకు ఇచ్చిన రూమ్కి బయలుదేరా. ఈ రిసార్ట్ స్పేసియస్గా కూల్గా ఉంది. దారిలో స్విమ్మింగ్ పూల్ని అయితే చూసా. ముందుగా అక్కడికి వెళ్ళా. క్లీన్గా బాగానే ఉంది. తర్వాత నేచర్స్ కిచెన్, ఇది కూడా ఓకే. ఫైనల్గా నా రూమ్ నెంబర్ 333, ఫ్యాన్సీ నెంబర్ రూమ్ అయితే ఇచ్చారు. రూమ్ లోపలికి వెళ్ళి చూస్తే డబల్ షేరింగ్ బెడ్, ఒక ఎయిర్ కూలర్, ఒక ల్యాండ్లైన్ ఫోన్, ఒక ఫుడ్ మెన్యూ, ఇంకా అటాచ్డ్ బాత్రూమ్. అంతా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఈ రూమ్ రెంట్ 2600 రూపీస్ పర్ డే. ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకుని ఫ్రెష్ అప్ అయ్యి నేను ఈ డే 1లో ఏ ఏ ప్లేసెస్ చూడాలని ప్లాన్ చేసుకున్నానో అక్కడికి బయలుదేరా. ఇప్పుడు అరకు టు పాడేరు రూట్లో best and famous place Chaparai చూడడానికి వెళ్తున్నా. ఇదే నా అరకు ట్రిప్లో ఫస్ట్ చూడడానికి వెళ్తున్న టూరిస్ట్ ప్లేస్. వెళ్తున్న దారిలో ఈ రైల్వే గేట్ కనిపించింది. ఈ ప్లేస్లో డార్లింగ్ మూవీలో ఒక సీన్ని షూట్ చేశారు. ఫారెన్ నుండి కాజల్ అగర్వాల్ ఇండియాకి వచ్చినప్పుడు ప్రభాస్ కాజల్ కార్ని ఆపి అల్లరి చేసే సీన్. ఈ బ్రిడ్జ్ దగ్గర Mahesh Babu Arjun movie climax scene shoot చేశారు. అక్కడ కనిపిస్తుంది కదా ఆ చిన్న చిన్న హట్స్, ఆ ప్లేసెస్లో డార్లింగ్ మూవీ ఇల్లు సెట్ వేసి అక్కడ చాలా సీన్లు షూట్ చేశారు. ఇంటర్వెల్ తర్వాత ఆ సీన్స్ అన్ని వస్తుంటాయి. చాపరాయి ఇది araku valley నుండి అప్రాక్సిమేట్లీ 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. నాకు 20 నిమిషాల జర్నీ పట్టింది. దీనికి ఎంట్రన్స్ ఫీ ఉంది. పెద్దవారికి 50 రూపీస్, చిన్నపిల్లలకి 30 రూపీస్. ఇది ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఓపెన్ చేసి ఉంటుంది. ఈ చాపరాయి వాటర్ ఫాల్ని డుంబ్రిగూడ వాటర్ ఫాల్ అని కూడా అంటారు. ఈ 1 ఇయర్లో చాపరాయి చాలా డెవలప్ అయితే చేశారు. ఇది చాపరాయి న్యూ లుక్, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ని ప్రొహిబిటెడ్ చేశారు. లాస్ట్ ఇయర్ ఈ ప్లాస్టిక్ని క్లియర్ చేసేదానికి, నో ప్లాస్టిక్ ప్లేస్గా తయారు చేసేదానికి పాడేరు ఐటీడీఏ చాపరాయిని మూసేసింది. ఈ చాపరాయి వాటర్ ఫాల్ అంటే కొండపై నుండి వాటర్ కింద పడుతూ వాటర్ ఫాల్లా కాకుండా ఒక సెలయేరు టైప్లో ఉండే యూనిక్ వాటర్ ఫాల్. ఇక్కడ రాళ్ళు చాలా స్లిప్పరీగా ఉంటాయి, జారుతూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్లేస్కి వచ్చాక చాలా రిలాక్స్డ్గా చుట్టూ వ్యూస్ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఈ చాపరాయి క్వాలిటీ టైంని స్పెండ్ చేయడానికి బెస్ట్ ప్లేస్.
araku pinery, ఇది అరకు వ్యాలీకి అప్రాక్సిమేట్లీ 7 కిలోమీటర్ దూరంలో 15 మినిట్స్ జర్నీ ఉంటుంది. చాపరాయి నుండి అప్రాక్సిమేట్లీ 8.5 కిలోమీటర్స్ దూరంలో 15 మినిట్స్ జర్నీ ఉంటుంది. నేను చాపరాయి నుండి నేరుగా అరకు పీనరీకి వచ్చేసా. దీని entrance fee 25 rupees per head. Araku పీనరీలోకి enter అయిన వెంటనే గ్రీనరీ, పెద్ద పెద్ద పొడుగు ఉన్న పైన్ ట్రీస్, I think సుమారు 100 అడుగుల పొడుగు ఈ చెట్లు ఉండొచ్చు. ఎదురుగా క్యాఫెటేరియా. ఇక్కడ అరకు స్పెషల్ కాఫీ, టీతో పాటు ఫుడ్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా దాని పక్కనే ఈ Araku pinery special attraction tree deck. ఈ ట్రీ డెక్ ఎక్కి చుట్టూ గ్రీనరీ, పొడుగ్గా ఉన్న ఈ పైన్ ట్రీస్ చూస్తే చాలా చాలా బాగుంది. పద్మాపురం botanical garden, ఇది అరకు వ్యాలీ నుండి అప్రాక్సిమేట్లీ 2.5 కిలోమీటర్ దూరం, 7 to 8 minutes journey ఉంటుంది. నేను నేరుగా అరకు పినరీ నుండి బొటానికల్ గార్డెన్కి వచ్చేసా. అరకు పినరీ నుండి అప్రాక్సిమేట్లీ 7 కిలోమీటర్ దూరం, 15 మినిట్స్ జర్నీ పట్టింది. దీనికి ఎంట్రన్స్ ఫీ ఉంది. పెద్దలకు 50 రూపీస్, చిన్న పిల్లలకు 30 రూపీస్. టైమింగ్స్ ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు. ఈ గార్డెన్ని సెకండ్ వరల్డ్ వార్ టైంలో నిర్మించారంట వెజిటబుల్ పండించడానికి. పండించిన వెజిటబుల్స్ సోల్జర్స్కి ఇచ్చేవారంట. ఈ గార్డెన్లో ఎన్నో రకాల పువ్వులు, రేరుగా కనిపించే చెట్లు, బుద్ధుడు, అల్లూరి అండ్ డైనోసార్ విగ్రహాలు ఉన్నాయి. చుట్టూ పచ్చదనం చూస్తుంటే కన్నులకు హాయిగా ఉంటుంది. ఈ అరకులో ఈ ప్లేస్ కూడా తప్పక చూడాల్సిన బెస్ట్ ప్లేస్. chocolate factory, ఇది పద్మాపురం బొటానికల్ గార్డెన్కి పక్కనే ఉంటుంది. 10 అడుగుల దూరం అంతే. దీని ఎంట్రన్స్ ఫీ పెద్దలకు 50 రూపీస్, పిల్లలకి 40 రూపీస్. ఈ టికెట్ తీసుకుని లోపల ఇస్తే కాంప్లిమెంటరీగా 2 చాక్లెట్ ఇచ్చారు. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ టైమింగ్స్ ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. లోపల చూస్తే chocolate stalls, coffee stalls and ట్రెడిషనల్గా వెదురుతో చెక్కతో చేసే ఐటమ్స్ అమ్మే స్టాల్స్, బ్యాగ్ స్టాల్స్, చిన్నపిల్లలు ఆడుకునే ప్లేస్. ఇంకా ముఖ్యంగా చాక్లెట్ ఫ్యాక్టరీలో 150 ఫ్లేవర్స్ చాక్లెట్స్ దొరుకుతాయి. అవి ఇక్కడే తయారు చేస్తారు కూడా. బట్ ఈ ప్లేస్ని వీడియో తీయడానికి అలౌ చేయలేదు. కానీ ఈ ప్లేస్కి నేను ఫస్ట్ టైం వచ్చా. ఇది కూడా బాగుంది. ట్రైబల్ మ్యూజియం, ఇది అరకు బస్ స్టాప్ పక్కనే ఉంటుంది. నేను చాక్లెట్ ఫ్యాక్టరీ నుండి నేరుగా ఈ అరకులో చూడాల్సిన బెస్ట్ టూరిస్ట్ ప్లేస్లో ఒకటైన ట్రైబల్ మ్యూజియంకి వచ్చేసా. దీని ఎంట్రన్స్ ఫీ పెద్దలకి 50 రూపీస్, చిన్నపిల్లలకి 30 rupees. Timings 9 AM to 6 AM.
చిప్పులైనా తీసాం కానీ నువ్వు చుక్కలాగా అక్కడ.
ఇక్కడ ట్రెడిషనల్గా అరకు నేటివిటీకి అనుగుణంగా తయారు చేసిన ఐటమ్స్ అమ్ముతారు. దింసా డాన్స్ చేసే ప్లేస్ కూడా ఉంది. ఇంకా ముఖ్యంగా పాతకాలంలో ఈ అరకు చుట్టుపక్కల ఉండే జీవన విధానం, వారు వాడిన పనిముట్లు ఇలా బొమ్మలతో, ఇంకా నిజంగా వాడిన పరికరాలు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. వీటిని చూస్తూ పాతకాలం గురించి తెలుసుకోవడం చాలా బాగుంది. ఈ tribal museum experience the best అంతే. కాఫీ మ్యూజియం ఇది అరకు బస్ స్టాప్ వెనక ట్రైబల్ మ్యూజియంకి పక్కనే ఉంటుంది. దీని ఎంట్రన్స్ ఫీ పెద్దలకి 20 రూపాయలు, చిన్నపిల్లలకి 10 రూపాయలు. ఇక్కడికి ఇలా వస్తున్న కొద్ది దూరం నుండే కాఫీ స్మెల్ కమ్మగా వస్తుంటే చాలా బాగా అనిపించింది. అరకు చూడడానికి వచ్చే విజిటర్స్ ఈ కాఫీ మ్యూజియంలో కాఫీ తాగకుండా వెళ్ళరు. చాలా వెరైటీస్ ఆఫ్ కాఫీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఈ మ్యూజియంలో అరకులో పండించే కాఫీ సీడ్స్, రకరకాల క్వాలిటీస్ ఉన్న అరకు కాఫీ పౌడర్స్, రకరకాల ఫ్లేవర్స్ ఉన్న చాక్లెట్స్ డిస్ప్లే చేస్తున్నారు. ఇంకా ఈ అరకు కాఫీ గురించి వివరిస్తూ స్పీకర్లో ఆల్రెడీ రికార్డ్ చేసిన విషయాలు ప్లే చేశారు. ఈ అరకు కాఫీ వరల్డ్ వైడ్గా గుర్తింపు పొందింది. ఇండియాలో 2023లో జరిగిన వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ కాంటెస్ట్లో అవార్డు వచ్చింది. అరకు గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ అరకు కాఫీ ఖచ్చితంగా గుర్తుకు వస్తుంది. డే 2ని నేను వేసుకున్న ప్లాన్ ప్రకారం కాఫీ తోటల నుండి మొదలు పెడుతున్నా. కాఫీ తోటలకైతే వచ్చేసా. ఇది araku valley నుండి అప్రాక్సిమేట్లీ 14 కిలోమీటర్ దూరంలో 25 నిమిషాలు జర్నీ పట్టింది. దీనికి entrance fee 10 rupees per head. ఈ ఎంట్రన్స్ ఫీ లాస్ట్ ఇయర్ నుండే పెట్టారంట. 2023లో ఇండియాలో జరిగిన వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ పోటీలో సిమ్లా యాపిల్ని నెట్టి ఫస్ట్ ప్రైజ్ కింద గోల్డ్ మెడల్ని సాధించిన ఫేమస్ అరకు కాఫీ ఇక్కడ ఇలా సాగు చేస్తున్న ప్లేస్కి రావడం హ్యాపీగా ఉంది. ఈ కాఫీ తోటలలో ఈ ట్రీ డెక్ని ఏర్పాటు చేశారు. ఈ డెక్ని ఎక్కి పైనుండి చుట్టూ చూస్తుంటే ఆ ఎక్స్పీరియన్సే వేరు. అరకులో ప్రతి ప్లేస్ని ఇలా ఇంట్రెస్టింగ్గా మార్చేశారు, కొత్తగా అనిపిస్తుంది. galikonda view point coffee తోటలకు పక్కనే ఓ 1 to 2 minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ సహజసిద్ధంగా పండే మసాలా దినుసులు, అడవులలో దొరికే తేనెను అమ్ముతారు. ఇంకా చాలా టేస్టీగా ఉండే చికెన్ చీకులను 30 రూపాయలకు అమ్ముతున్నారు. వ్యూ పాయింట్ నుండి వ్యూస్ చూడడానికి వెళ్తుండగా ఈ వ్యూ పాయింట్ టూరిస్టులతో నిండిపోయి ఉంది. ఇక ఇక్కడ నుండి అంటే సముద్ర మట్టానికి 4320 అడుగుల ఎత్తు నుండి ఈ లోయను చూస్తుంటే చాలా థ్రిల్లింగ్ ఉంది. ఇంకా దీన్ని చూడడానికి ఎంట్రన్స్ ఫీ అయితే లేదు, 24 అవర్స్ తెరిచే ఉంటుంది.
Borra Caves చూడడానికి వెళ్తున్నాను. ఈ araku valley నుండి బొర్రా కేవ్స్కి 36 కిలోమీటర్ దూరం, 1 గంట జర్నీ పడుతుంది. ఈ Borracaves అరకులోనే ఫేమస్ ప్లేస్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. టూరిస్టులు అరకు టూర్ ప్లాన్ చేస్తే Borracaves చూడడానికి ఖచ్చితంగా వస్తారు. ఇంకా చెప్పాలంటే ప్రతి సంవత్సరం సుమారు 3 లక్షల మంది టూరిస్టులు Borracaves చూడడానికి వస్తారు. Borracaves చూడడానికి ఎంట్రన్స్ ఫీ పెద్దలకి 80 రూపాయలు, చిన్నపిల్లలకి 40 రూపాయలు. ఇక్కడ చాలా కోతులు ఉన్నాయి. మన వస్తువులు మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేదంటే అవి ఎత్తుకుపోతాయి. అందుకే ఇక్కడ కోతులు ఉన్నాయి జాగ్రత్త అని బోర్డులు కూడా పెట్టారు. ఈ బొర్రా కేవ్స్కి ఆనుకుని గోస్తని నది ప్రవహిస్తుంటుంది. కొండలపై నుంచి గోస్తని నది వైపు ప్రవహించే చిన్న చిన్న వాగుల వలన ఈ Borracaves ఏర్పడ్డాయని అంటారు. ఈ Borracaves 10 లక్షల ఏళ్ల క్రితం నాటివని అంటారు. నేను కేవ్స్ లోపలికి వెళ్తుంటే ఏదో తెలియని ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాను. ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ జరిగాయంట. అందులో జగదేకవీరుడు అతిలోక సుందరి, శివ, జంబలకిడి పంబ మూవీస్ ఉన్నాయి. ఈ గృహలోకి ఎంటర్ అయ్యాక లోపల రకరకాల ఆకారాలతో రాళ్ళు, వాటిపై రకరకాల రంగులు, నీడలు పడే విధంగా కరెంట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. చూస్తుంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ లోపల ఇదంతా చూస్తుంటే అరకు లోయకి ప్రకృతి అందించిన గొప్ప వరం ఈ Borracaves అనిపిస్తుంది. ఇలా పైనుండి సున్నం కలిసిన నీళ్లు పడడం వలన కింద ఇలా రకరకాల రాళ్ళు ఇలా ఏర్పడ్డాయని అంటుంటారు. Borracaves మొత్తం తిరిగి అలసిపోయి ఆకలితో బయటికి వచ్చి అరకులో ఫేమస్ ఫుడ్ అయిన బొంగులో చికెన్ 500 రూపాయలకి మాట్లాడుకుని దగ్గరుండి చేయించుకుంటూ వాళ్ళు ఏ విధంగా ట్రెడిషనల్ వేలో తయారు చేస్తున్నారో చూస్తూ, చేస్తున్నప్పుడు వాళ్ళ స్కిల్ని చూసి ఎప్పుడెప్పుడు తయారవుతుందా ఈ బొంగులో చికెన్, ఎప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తూ, ఈలోపు తయారైన బొంగులో చికెన్ ప్లేట్లో వేస్తుంటే చిన్నపిల్లలా చూస్తూ తర్వాత తినేసా. తర్వాత పక్కనున్న సాయిరామ్ హోటల్లో 600 రూపాయల బొంగులో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసేసి అది కూడా తినేసా.
కడుపు నిండా అన్నం తిని కొంచెం కాళ్ళ నొప్పులతో నేను డే 2లో ప్లాన్ చేసిన లాస్ట్ టూరిస్ట్ ప్లేస్ అయిన అనంతగిరి వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాను. అనంతగిరి వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాను. ఈ టోల్ గేట్ దగ్గర కారుకి 10 రూపీస్ ఫీ చార్జ్ చేశారు. వాటర్ ఫాల్కి వెళ్లే ముందు ఈ వ్యూ పాయింట్ అయితే ఏర్పాటు చేశారు. ఈ వ్యూ పాయింట్ నుండి చుట్టూ చూస్తుంటే సూపర్బ్ అనిపిస్తుంది. ఫైనల్గా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసా. ఈ వాటర్ ఫాల్లో వాటర్ ఎక్కువైతే లేదు, కానీ మరీ అంత తక్కువైతే లేదు. చాలా బాగుంది. బొర్రా గృహల్లో ఎంజాయ్ చేస్తుంటే అలసట, కాలు నొప్పులు వచ్చేసాయి. ఇప్పుడు ఈ వాటర్ ఫాల్ని చూస్తుంటే చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతున్నా.
ఈ అద్భుతమైన అరకు ట్రిప్ని చాలా ఎంజాయ్ చేశాను. ఈ ఆనందంతో ఈ వీడియోని ఇక్కడతో ఎండ్ చేస్తున్నా.